ముత్తుకూరు పంచాయతీలోని కట్టకింద గిరిజన కాలనీ నందు పర్యటించిన బొబ్బేపల్లి డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం ముత్తుకూరు గ్రామ పంచాయతీ పరిధిలోని కట్టకింద గిరిజన కాలనీ నందు పర్యటించి వారి స్థితిగతులు అడిగి తెలుసుకున్నారు. గిరిజన కాలనీ నందు మొంథా తుఫాన్ కారణంగా నీళ్లు నిలబడిపోయి ఆ నీళ్లు బయటకు వెళ్లేదానికి మార్గం లేక ఆ నీళ్లలో పాములు తిరుగుతూ గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు అనేటటువంటి విషయం తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని స్థానిక ఎంపీడీఓకి తెలిపారు. దాంతోపాటు స్థానికంగా ఒకరు ఇద్దరు మనుషుల్ని పెట్టి దిగువకు కాలువలను ఈడ్చి ఆ నీళ్లను కూడా వెళ్లే విధంగా కాలువను తవ్వించడం జరిగింది. కూటమి ప్రభుత్వం పేదల కోసం గిరిజనులకి అండగా వారికి ఏ ఇబ్బంది వచ్చినా మేము సైతం అంటూ అందుబాటులో ఉండి వారికి అన్ని విధాలా ఆదుకునేదానికి మా వంతు మేము కృషి చేస్తామని స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా తుఫాన్ కారణంగా మూడు రోజుల పాటు నూట పదిహేడు పంచాయతీల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం అందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అందరినీ అన్ని విధాలా ఆదుకునే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా మా వంతు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎక్కడ ఇబ్బంది ఉన్నా వారికి అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు వెళ్లడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, సందూరి శ్రీహరి, జడ్డా చిన్న దబ్ దబ్బి సతీష్, కుడుమల రాణమ్మ, కత్తి చారుముడి, కత్తి నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం ఆఫీస్ ఏమన్నా మనం ఏదైతే తెచ్చుకున్నామో పంపిస్తాం మీకు ఎంపీడీ చూపిస్తాం. వాళ్ళకు చూపిస్తే జేసీబీ వచ్చేదానికి కూడా వసతి లేదు అనే
అది సమస్య తీరిపోద్ది, ఇంక కూడదు, మళ్ళీ బుడిపోద్ది.
అందుకని లోడ్ తర్వాత చేత కట్టించేసా.
లే, కాళ్ళు తినేస్తుంటే ఒకటే నీళ్ళు తిరుగుతున్నారు.
మేడం
కూడా పిల్ల ఇదిగో ఇన్ని ఏదో అయిపోయా.
మేడం ఇక్కడ మన కట్ట మీద గిరిజన కాలనీ ఉంది కదా?
ఏడున్నా ఏడుందా?
కాదు మేడం, ఇక్కడ మేడం మన ముత్తుకూరులోనే పోలీస్ స్టేషన్.
కట్టింది కాలనీ.
మోందా తుఫాను తాకిడి తగ్గడం, నిన్నటి కూడా నెల్లూరు జిల్లాలో ఒక మోస్తరులో ఎండ రావడం జరుగుతుంది. అయితే తుఫాను కారణంగా కొంచెం లోతట్టుగా ఉన్నటువంటి గిరిజన కాలనీలన్నింటిలో కూడా నీళ్లు నిలబడిపోయి పోక ఆగిపోయినటువంటి పరిస్థితి. ఈ నెలల్లో పాములు పిల్లలు తిరిగేటువంటి పరిస్థితి.
స్థానికంగా ఉన్నటువంటి మండల కార్యాలయాలకు కూడా తెలియజేసి ఈ నీళ్లు తొలగించేదానికి మార్గాలు కూడా ఏ విధంగా అయితే చేస్తే ఈ నీళ్ళన్నీ కూడా తొలగిపోతాయి అనేటువంటి విషయాన్ని కూడా మాట్లాడడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజల కోసం, పేదల కోసం, గిరిజనుల కోసం ముఖ్యంగా అండగా ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరించడంలో మా వంతు మేము అడుగులు ముందుకు వేస్తాం. అందులో భాగంగా ఏదైతే ముత్తుకూరు మండలంలో కట్ట మీద గిరిజన కాలనీ ఇక్కడ మోకాలు పైన నీళ్లు నిలబడిపోయి ఉన్నాయి. చూసాము, పరిశీలించాము, అధికారులకు కూడా తెలియజేశాం. ఈ నీళ్లు వెళ్ళేదానికి కాలువ మార్గం ఏదైతే ఉందో దాన్ని తవ్వి తీయించి ఈ నీళ్లు పోయేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, స్థానికంగా కూటమి నాయకత్వం అంతా కూడా ఈ తుఫాన్ కారణంగా అనేక సేవా కార్యక్రమాలను సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ద్వారా చేయడం జరిగింది. అదేవిధంగా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఈ తుఫాన్ కారణంగా పశ్చిమ గోదావరి జిల్లాల నీటిలో కూడా ఎక్కడెక్కడైతే తుఫాన్కి పైర్లు దెబ్బతిన్నాయో ఆ పొలాల్లోకి వెళ్ళి పరిశీలించడం, వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలి, కౌలు రైతులైతేమే, రైతులైతేమి, గ్రామాలైతేమే, అట్టడుకున్నటువంటి పేదలైతేమే వాళ్ళందరికీ కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. అదే విధానంతో మేము కూడా మా సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీల్లో కూడా ఎక్కడెక్కడైతే లోతట్టులో ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా అడిగి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా మా వంతు మేము అడుగులు ముందుకు వేస్తున్నాం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.